మెగాస్టార్ చిరంజీవి అమ్మగారు అంజనీదేవి అస్వస్థతకు గురయ్యారు. ఈమె ఆరోగ్యంపై వస్తున్న వార్తలు విని మెగా అభిమానులు కంగారు పడుతున్నారు. అసలు ఏమైంది, అంజనమ్మ ఆరోగ్యం ఇప్పుడు ఎలా ఉంది అంటూ ఆరా తీస్తున్నారు. సోషల్ మీడియాలో వస్తున్న వార్తలు నిజమా అబద్ధమా అని తెలియక వాళ్లలో డైలమా పెరిగిపోతుంది. అయితే మెగా కాంపౌండ్ నుంచి వస్తున్న వార్తల ప్రకారం చూస్తే అంజనీదేవి గారి ఆరోగ్యం ప్రస్తుతం నిలకడగానే ఉంది. కేవలం వయసు రీత్యా వచ్చిన సమస్యలు తప్పిస్తే ఆమెకు మిగిలిన ఏ అనారోగ్య సమస్యలు లేవని తెలుస్తోంది. ఈ మధ్య అమ్మ పుట్టినరోజును ఘనంగా జరిపాడు చిరంజీవి. ఆ వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది కూడా. అంతలోనే అంజనమ్మకు అస్వస్థత అని వార్తలు రావడంతో ఫ్యాన్స్ లో కంగారు మొదలైంది. గత కొన్ని రోజులుగా వయోభారంతో ఆమె ఇబ్బంది పడుతున్నారు. ఈ క్రమంలోనే చిన్న చిన్న ఇబ్బందులు వచ్చాయి, కానీ అవి సీరియస్ కాదంటున్నారు వైద్యులు కూడా. కొన్ని రోజులు విశ్రాంతి తీసుకుంటే మళ్లీ అంజనమ్మ గారు పూర్తి స్థాయిలో కోలుకున్నట్టే అంటున్నారు వాళ్ళు. కొన్ని అనారోగ్య కారణాల వల్ల తరచుగా హాస్పిటల్కు వెళ్లి వస్తున్నారు అంజనమ్మ. ఈ మధ్య ఒక ప్రైవేట్ హాస్పిటల్లో 2-3 రోజులు చికిత్స కూడా తీసుకున్నారని తెలుస్తోంది. అమ్మకు ఒంట్లో బాలేదు అని తెలిసి పవన్ కళ్యాణ్ కూడా విజయవాడ నుంచి బయలుదేరినట్లు ప్రచారం జరుగుతుంది. సోషల్ మీడియాలో వినిపిస్తున్నట్టు ఒకవేళ నిజంగానే అంజనమ్మ గారి ఆరోగ్యం బాలేకపోతే చిరంజీవి తన వెడ్డింగ్ యానివర్సరీని అంత ఆనందంగా జరుపుకోడు కదా అనేది ఇక్కడ లాజిక్. దీన్ని బట్టి మెగా మదర్ ఆరోగ్యంగానే ఉన్నారని అర్థమవుతుంది. కాకపోతే వయోభారం ఉంది కాబట్టి వయసు రీత్యా వచ్చే సమస్యలు తప్పవు.